మనకంటూ ఓ గుప్పెడు మనసులు కావాలి. నా మాటను అవుననడానికైనా, కాదంటూ నీ మాటను కొట్టిపారేయడానికైనా, ఏదైనా కానీ మాటంటూ వినడానికి మనకో గుప్పెడు మనసులు కావాలి. నా వాదన వినిపించడానికైనా, నీ వేదన నాదనడానికైనా, ఏదైనా కానీ మనవంటూ పంచుకోవడానికి మనకో గుప్పెడు మనసులు కావాలి. నీ కన్నీళ్లకి దోసిలి పట్టడానికైనా, నా నవ్వుతో నవ్వు కలిపేందుకైనా, ఏదైనా కానీ మనవే అనిపించే గుప్పెడే గుప్పెడు మనసులు కావాలి. నీ కోపాన్ని చూపించడానికైనా, నా పంతాన్ని పట్టించుకోవడానికైనా, ఏదైనా కానీ మళ్ళీ కావాలనిపించే మనసులు గుప్పెడంటే గుప్పెడే మనసులు కావాలి.